తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఈ దాత్రి గోల్డ్ ఎరువులు ఏ పంటలకైనంటే ఈ భారతదేశంలో రైతు పండించే 3500 రకాల పంటలకి ఈ దాత్రి గోల్డ్ ఎరువులు వాడవచ్చు. అయితే ఎలా వాడాలి, ఎంత వాడాలి? నేను ప్రతి రైతుకి ఏం చెబుతున్నానంటే, నువ్వు రసాయన వ్యవసాయంలో ఒక వరి పండించే రైతు రసాయన వ్యవసాయంలో భూమి ఎరువుల కింద ఒక 4-5 వేల రూపాయలు భూమికి ఇచ్చే, భూమికి అంటే నేలలో ఇచ్చే రసాయన ఎరువులు కానీ, గుళికలు కానీ, తెగులు మందులు కానీ, పురుగు మందులు కానీ, భూమిలో ఇచ్చే గుళికలు కానీ, వీటన్నిటికీ ఎంత ఖర్చు పెడుతున్నావో ఆ ఖర్చుకి సమానంగా ఈ దాత్రి ఎరువులు ఎన్ని బ్యాగులు వస్తాయో అన్ని బ్యాగులు వేసుకోవాల్సిందే. అన్ని బ్యాగులు వేసుకుంటే నువ్వు రసాయనంలో ఎంత దిగుబడి తీస్తావో అంత దిగుబడి తీసుకోవచ్చు. తర్వాత అప్లికేషన్ కూడా రైతుకున్న నాలెడ్జిని బట్టి, అంటే అతను ఒక పంటను పండించే విధానంలో రసాయన ఎరువులు వాడితే ఎన్ని దఫాలుగా భూమికి ఎరువులు ఇస్తున్నాడో ఈ దాత్రి ఎరువులను కూడా అన్నే దఫాలుగా భూమికి ఇస్తే సరిపోయిద్ది. ఇంకా కొత్త సైన్స్ ఏం లేదు ఇందులో. నువ్వు రసాయన ఎరువు కట్ట ఏ వయసులో తీసుకొచ్చేస్తున్నావో ఆ వయసులో ఆ కట్టకయ్యే ఖర్చుని దీంట్లో కన్వర్ట్ చేసి ఇవి ఎన్ని బ్యాగులు వస్తాయి, 2 బ్యాగులు వస్తాయా, ఒకటే బ్యాగ్ వస్తా, 3 బ్యాగులు వస్తాయా, 3 బ్యాగులు వేసేయటమే. వరిలో దుబ్బులు పిలక దశలో ఎరువులు ఇస్తారు, నాటే దశలో ఎరువులు ఇస్తారు, నారుమట్టు దశలో ఎరువులు ఇస్తారు, తర్వాత కంకికి ముందు ఎరువులు ఇస్తారు. అయితే రాష్ట్రంలో వరి పండించే రైతులందరూ ఇదే ప్రొసీజర్ని ఫాలో కారు. కొన్ని ఏరియాల్లో కొన్ని ప్రొసీజర్స్ ఫాలో అవుతారు, కొన్ని ఏరియాలో కొన్ని ప్రొసీజర్స్ ఫాలో అవుతారు. నువ్వు ఏ ఏరియాలో ఉన్నా ఈ దాత్రి ఎరువును వాడినా నీ ఏరియాలో నువ్వు వాడే ప్రొసీజర్నే ఫాలో కా. ఇక్కడ మూలం ఏంటంటే ధర. నువ్వు రసాయన ఎరువులకి ఎంత ఖర్చు పెడుతున్నావో ఆ ఖర్చుకు ఎన్ని బ్యాగులు ఈ దాత్రి ఎరువు వస్తాయో అన్ని బ్యాగులు వేస్తే అదే రిజల్ట్ వస్తుంది. రెండోది వచ్చేతలకి ప్రధానంగా మనం ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్ అని చెప్పేసి ఆ ఛానల్ చూసిన రైతులే ఇందులో ఈ ఎరువు తయారు చేయటానికి అడ్వాన్స్ పేమెంట్స్ చేసి చేయించుకున్నారు. దాంతోపాటు కొంత మిగులుదల కూడా ఉంది. ఇతర రైతులకి ఎవరైతే కొత్తగా ఈ ఆర్గానిక్ మెథడ్స్లోకి రావాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా కొంత సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి కొంత ఎక్సెస్ తయారు చేయటం జరిగింది. అలా మనం చిల్లీ ప్రధానంగా చూస్తాం కాబట్టి మిరపలోకి వచ్చేతలకి రెయిన్ ఫ్యాట్ కింద అంటే వర్షాధారం కింద మిరప పండించేటట్టయితే 10 నుంచి 15 బ్యాగుల్లో కంప్లీట్ చేసుకోవచ్చు నువ్వు పంటని.
అదే గనక వాటర్ ఇరిగేషన్ కింద చేస్తే గనక 25 బ్యాగుల వరకు ఇచ్చి 30 క్వింటాలు దిగుబడి తీసుకోవచ్చు. 20 నుంచి 25 బ్యాగుల వరకు భూమికి ఇచ్చి 30 క్వింటాలు దిగుబడి తీసుకోవచ్చు ఈ దాత్రి దాత్రి గోల్డ్ ఎరువుల ద్వారా. ఈ దాత్రి దాత్రి ఎరువుల యొక్క బెనిఫిట్ ఏంటంటే ఇది సూక్ష్మజీవులతోటి తయారు చేసిన ఎరువు కాబట్టి ఇందులో 300 రకాల సూక్ష్మజీవులు ఉంటాయి. ఈ సూక్ష్మజీవులు ఒకసారి భూమికి ఇచ్చిన తర్వాత పోషకాలు రెండు ఉంటాయి ఎరువులు. ఇప్పుడు సహజంగా ఒక రసాయన ఎరువులు సైన్సులోకి వచ్చేసరికి ఒక యూరియా కట్ట భూమికి ఇచ్చామనంటే దాంట్లో నత్రజని మాత్రమే ఉంటుంది, వేరే ఇతర ఏ పదార్థం ఉండదు. అలానే పొటాష్ ఇచ్చామంటే పొటాష్ మాత్రమే ఉంటుంది, వేరే ఇతర పదార్థం ఉండదు. డిఏపి ఇచ్చామంటే డై అమోనియం ఫాస్ఫేట్, అంటే కొంత నత్రజని తర్వాత కొంత ఫాస్ఫరస్, ఈ రెండు కలిపి ఉంటాయి. అంటే ఆ రెండు మూలకాలే ఉంటాయి. కానీ మనం ఇచ్చే ఈ దాత్రి దాత్రి గోల్డ్ ఎరువులో నత్రజని ఉంటుంది, భాస్వరం ఉంటుంది, పొటాష్ ఉంటుంది, 7 రకాల మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి, ద్వితీయ పోషకాలు కూడా ఉంటాయి, ప్లస్ ఎంజైమ్స్ ఉంటాయి. ప్రతి బ్యాగ్లోనూ ప్రతి గ్రాము ఎరువులోనూ ఈ పోషకాలన్నీ సమ్మిళితంగా ఉండి 300 రకాల సూక్ష్మజీవులు కూడా ఉంటాయి. తద్వారా రైతుకి ఒక పంట కాలంలో విత్తనం నుంచి పంట అయిపోయే వరకు ఏ పంటలోనైనా, అంటే అది 3 నెలల పంట కానీ, 30 రోజుల పంట కానీ, 6 నెలల పంట కానీ, 12 నెలల పంట కానీ, 8 నెలల పంట కానీ, 10 సంవత్సరాల పంట కానీ, ఏ పంటలోనైనా ఈ దాత్రి ఎరువు కంటిన్యూస్గా వాడుకుంటూ నువ్వు ఎన్ని సంవత్సరాలైనా వ్యవసాయం చేయొచ్చు. ఇంక ఇది తప్పితే వేరేది అవసరం భూమికి అవసరం పడదు. ఏ పంటలోనైనా ఈ ఒక్క బ్యాగ్ తోటి విత్తనం నుంచి పంట అయిపోయే వరకు ఈ దాత్రి దాత్రి గోల్డ్ ఎరువులను వాడి పంట పండించవచ్చు. రసాయన ఎరువుల కొరత గమనించడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా రసాయన ఎరువుల కొరత ఉంది. ఇప్పుడు మీరు ఏ టీవీ చూసినా గత 10 రోజుల నుంచి రసాయన ఎరువుల కొరత, యూరియా కొరత, డిఏపి కొరత, కాంప్లెక్స్ కొరత అని చెబుతున్నారు. అన్ని రాష్ట్రాల్లోనూ జరుగుతుంది ఈ కొరత. మరి రసాయన ఎరువుల కొరత ఉంటే ఈ దేశంలో రసాయన ఎరువులు లేకుండా వ్యవసాయం చేయలేమా అనే ప్రశ్న ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్క రైతు ఆలోచన. ఒకవేళ రసాయన ఎరువులు గనక లేకపోతే ఈ దేశంలో వ్యవసాయం కాదేమో అనే భయపడే పరిస్థితులు ఇవాళ ఉన్నాయి. దానికి అలా భయపడే రైతులకి నేనేం చెబుతున్నానంటే, రసాయన ఎరువు ఒక్క ఎరువును కట్ట నువ్వు వాడకుండా అదే దిగుబడిని ఈ దాత్రి దాత్రి గోల్డ్ ఎరువుల ద్వారా మనం సాధించవచ్చు. ఇప్పుడు ఈ రసాయన ఎరువులు, కృత్రిమ ఎరువులు ఏవైతే ఉన్నాయో మనకి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయినప్పటికీ మనం స్వీయ చాలక శక్తిగా ఎదగలేదు ఇప్పటి వరకు కూడా యూరియా, డిఏపి, పొటాషు ఇలాంటివన్నీ ముడి పదార్థాలని ఇతర దేశాల నుంచి మనం దిగుమతి చేసుకొని మన దగ్గర ఉన్న కర్మాగారాలతోటి వాటిని వృద్ధి చేసుకొని మనం వాడుకుంటున్నాం. ఈ ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవటం అనే వ్యవస్థ ద్వారా మనం సంవత్సరానికి భారతదేశ ప్రభుత్వం 1,00,000 కోట్ల సబ్సిడీ భరాయించాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ సబ్సిడీ అనేది భారం అయిపోయి ప్రభుత్వాలకు కూడా ఇబ్బందికర పరిస్థితుల్ని క్రియేట్ చేసి ఆ సబ్సిడీ కట్టలేక రైతులకి ఈ యూరియా కొరత, డిఏపి కొరత లేకుండా చేయలేక సతమతం అయిపోతున్నారు. సేంద్రీయ వ్యవసాయాన్ని అంటే, ఈ సేంద్రీయ వ్యవసాయం అంటే మన దేశంలో ఉన్న శాస్త్రవేత్తలు మన భూముల్లో ఉన్న సూక్ష్మజీవుల్ని ఐడెంటిఫై చేసి వాటి యొక్క పనితనాన్ని లెక్కగట్టి ఏ ఏ పంటలకి ఏ ఏ సూక్ష్మజీవుల్ని వాడితే ఈ రసాయన ఎరువు వాడకుండా ఈ పురుగు ఉధృతిని తగ్గించగలము, తెగుళ్ళని కంట్రోల్ చేయగలము, పంట వృద్ధిని సాధించగలము అని గనక రీసెర్చ్ చేసినట్లయితే ఈ రసాయన ఎరువుల అవసరం లేకుండా దేశం మొత్తం ప్రతి ఇంచి పొలాన్ని మనం వ్యవసాయం చేయించవచ్చు, అదే దిగుబడులు తీసుకోవచ్చు, ప్రపంచానికి మార్గదర్శకంగా కూడా కావచ్చు. ఈ సైన్స్ మీద ఫోకస్ పెట్టి మనం దీన్ని అభివృద్ధి పరచుకోవటానికి అడుగులేసినట్లయితే రాబోయే 2-3 సంవత్సరాల్లోనే అద్భుతమైన ఫలితాలు మనం సాధించవచ్చు. తర్వాత రైతుగా ఈ వ్యవస్థ ఎవరు చేయించాలి, అవసరం ఎవరిది, వ్యవసాయం చేసే వాళ్ళు ఎవరు, రైతులు. కాబట్టి ఈ సైన్స్ యొక్క నాలెడ్జిని మనం ఈ ఎరువులు వాడి తెలుసుకొని ప్రభుత్వాల మీద ఒత్తిడి చేసినప్పుడు ఆటోమేటిక్గా దీనికంటూ ఒక వ్యవస్థను నిర్మించి గ్రౌండ్ రూట్లో ఆ పని చేయటం కోసం వ్యవస్థను బిల్డ్ చేయటం ద్వారా 2-3 సంవత్సరాల లోపల ఈ సమస్యల్ని మనం అధిగమించవచ్చు. అయితే మరి ఇది సాధ్యమా అంటే సాధ్యమే. ఇప్పుడు నేను 3 సంవత్సరాల క్రితం సేంద్రీయ వ్యవసాయం ఈ బయలాజికల్ సైన్స్ ద్వారా చేయొచ్చు అని చెప్పినప్పుడు కొంతమంది నమ్మలేకపోయారు. తర్వాత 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 నేను కంటిన్యూస్గా వీడియోస్ చెబుతూ ఈ సైన్స్ గురించి చెబుతూ ఉంటే చిన్న చిన్నగా నెక్స్ట్ రెండో సంవత్సరానికి వచ్చేసరికి కొంతమంది వచ్చి జాయిన్ అయ్యి ధైర్యవంతులు, ఏదైనా ఒక పని చేయాలంటే సైన్స్ని అర్థం చేసుకొని ధైర్యం చేయగలిగిన వాళ్ళతోటే ఈ పనులు అవుతాయి. అలా ధైర్యం గల వ్యక్తులు మేమందరం ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఈ వ్యవస్థను నిర్మించి ఇప్పుడు ఈ స్థాయికి తీసుకొచ్చాం. ఇప్పుడు రసాయన వ్యవసాయం నుంచి సేంద్రీయ వ్యవసాయం ద్వారా ఆర్థిక ప్రగతి సాధించాలనుకున్న వాళ్ళకి ఈ పంటలో ఇప్పుడున్న సమస్యలో రసాయన ఎరువులు దొరకట్లేదు కాబట్టి దాని ప్లేస్లో ఈ దాత్రి వాడి సేమ్ రిజల్ట్స్ తీసుకోవచ్చు. వాళ్ళకి అవకాశం కల్పించాలని కొంత మెటీరియల్ ఇతర రైతులకు కూడా ఇవ్వటానికి ఇది తయారు చేయటం జరిగింది. కాబట్టి ఈ దాత్రి గోల్డ్ ఎరువులు కావాల్సిన రైతులు ఎవరైనా కానీ మనల్ని అప్రోచ్ కావచ్చు. అయితే ఇక్కడ మేము ఒక పద్ధతి పెట్టుకున్నాం. ఈ ఉత్పత్తి చేసుకోవటము, ఈ ఎరువులు ఉత్పత్తి చేసుకోవటము, వీటిని మళ్ళీ గ్రామాల్లోకి ఇప్పుడు రైతులు 2 తెలుగు రాష్ట్రాల నుంచి ఉన్నారు. ఆదిలాబాద్ నుంచి ఉన్నారు, అనంతపూర్ నుంచి ఉన్నారు, ఖమ్మం నుంచి ఉన్నారు, కర్నూలు నుంచి ఉన్నారు, గుంటూరు నుంచి ఉన్నారు, కృష్ణా జిల్లాల నుంచి ఉన్నారు, నల్గొండ జిల్లా నుంచి ఉన్నారు, కడప జిల్లా నుంచి ఉన్నారు, ఇన్ని జిల్లాల నుంచి ఉన్నారు. ఉత్పత్తి ఇక్కడ చేసాం. మరి జిల్లాలకు పోవాలంటే ఎలా ఏంది అని మేము ఒక ప్రణాళిక చేసుకొని ఆర్డర్స్ పెట్టుకునేటప్పుడే 5 బ్యాగులు 10 బ్యాగులు కాకుండా ఒక 200 బ్యాగు మీ జిల్లాలో ఒక రైతు ఈ సేంద్రీయ వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, బయలాజికల్ సైన్స్ని ముందుకు తీసుకెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైతే లాస్ట్ 2 years మన రైతు ప్రయోగశాలతో పనిచేసి ఉన్నారో వాళ్ళల్లో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసి వాళ్ళను మొబలైజ్ చేసి మీరే మీ గ్రామంలో ఉన్న రైతుల్ని, సరౌండింగ్ ఫార్మర్స్ని కలుపుకొని నీ అవసరం ఎంత, నువ్వెంత ఏ పంటలు పండిస్తావు దానికి నీకు అవసరం ఎంత ఉందో చూసుకొని తరుగు ఏదైనా ఉంటే కనుక చుట్టుపక్కల రైతుల్ని కలుపుకొని 200 బ్యాగ్స్, 200 బ్యాగులకి నువ్వు ఆర్డర్ పెడితే నీకు ఈ ఎరువుని డెలివరీ ఇవ్వగలుగుతాము. ఎవరైనా ఇదే పాలసీలో ఆర్డర్స్ పెట్టుకోవాలి అని చెప్పి ఆ విధంగానే పేమెంట్స్ తీసుకొని ఈ వ్యవస్థ నిర్మించడం జరిగింది. ఇప్పుడు కొత్తగా కావాలనుకునే రైతులకు కూడా 200 బ్యాగ్స్, 200 బ్యాగులు ఆర్డర్ పెట్టుకుంటే మీ గ్రామానికి డైరెక్ట్గా ఫ్రీ డెలివరీ తోటి మీ గ్రామంలోకి వచ్చింది. ఏ 5-10 మంది రైతులు కావచ్చు, 20 మంది రైతులు కావచ్చు, ఇద్దరే రైతులు కావచ్చు, 200 బ్యాగ్స్ అవసరం ఉన్న రైతులు ఇప్పుడు ఒక రైతు 4 ఎకరాల పొలమే ఉంటుంది, 4-10 బ్యాగులే అవసరం అని అంటాడు. ఇంకో రైతుకు 10 ఎకరాల పొలం ఉంటుంది, ఆయనకు ఒక 50 బ్యాగులు 20 బ్యాగులు అవసరం ఉంటుంది. అట్లా మీ గ్రామంలో మీరు చర్చ జరుపుకొని ఇది ఒక ప్రయోగం చేద్దాము, దీని యొక్క రిజల్ట్స్ మనం తెలుసుకుందాము, అవసరమైతే ఈ రిజల్ట్స్ చూసుకున్న తర్వాత నెక్స్ట్ సీజన్లో ఆర్గానిక్లో కన్వర్ట్ అవుదాము అనే డిస్కషన్స్ గ్రామాల్లో చేసి చర్చలు జరుపుకొని మీరే మొబలైజ్ అయ్యి ఒక 200 బ్యాగ్స్కి ఆర్డర్ పెట్టినట్లయితే మీ గ్రామానికి ఎరువు డైరెక్ట్గా పంపించడం జరుగుతుంది. తర్వాత దీన్ని వాడే విధానాలను బట్టి పంటలను బట్టి కూడా మీకు సపరేట్గా ఏ ఏ పంటకి ఏ ఏ విధానం అనేది మన ఆఫీస్ నంబర్సు వీడియోలో ఇవ్వటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి మీరు ఏ పంటకు వాడుతున్నారో అవన్నీ పర్సనల్గా ప్రతి రైతుతోటి మాట్లాడి సలహా ఇవ్వటం జరుగుతుంది. ప్రధాన పోషకాలు అంటే నత్రజని ఉంటుంది, భాస్వరం ఉంటుంది, పొటాష్ ఉంటుంది, తర్వాత 6-7 రకాల సూక్ష్మ పోషకాలు ఉంటాయి, ద్వితీయ పోషకాలు 3 రకాలు ఉంటాయని చెప్పాం. అయితే అది ఎలా సాధ్యము అని అంటే దాన్ని సాధ్యాసాధ్యాలని రైతులకు తెలియజేయటం కోసం మనం ప్రభుత్వ రంగ సంస్థల్లో ఈ ఎరువుని టెస్ట్ చేయించడం జరిగింది. ఇలా టెస్టులు చేయించడం జరిగింది. దాదాపు 6 రకాల టెస్టులు చేయటం జరిగింది. ఈ 6 రకాల టెస్టుల యొక్క ఈ టెస్ట్ రిపోర్ట్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది, ఏమేమి టెస్టులు చేయించాం అనేది ప్రతి రైతుకి తెలియటం కోసం వివరిస్తున్నాను. ఒక టెస్ట్ ఏం చేయించామంటే ఈ ఎరువులో ప్రధాన పోషకాలు ఏమున్నాయి, సూక్ష్మ పోషకాలు ఏమున్నాయి, ఎంత శాతం ఉన్నాయి అనేది ఒక టెస్ట్ చేయించాం. 2, ఇవి సూక్ష్మజీవులు కాబట్టి మనం సూక్ష్మజీవులతోటి వీటిని కుళ్ళబెట్టాం కాబట్టి ఇందులో 300 రకాల సూక్ష్మజీవులు ఇచ్చాం. ఆ 300 రకాల సూక్ష్మజీవులు బ్రహ్మాండంగా పెరిగినాయా, మనమేదో ఇచ్చామని చెప్పేసి జనాన్ని మభ్యపెట్టే విధంగా జరిగిందా, దాంట్లో ఉన్న పని అసలు ఆ టెస్ట్ రిపోర్ట్లో అసలు సూక్ష్మజీవి మనం ఇచ్చిన సూక్ష్మజీవి పనిచేసిందా పనిచేయలేదా, దాని గ్రోత్ రేషియో అయింది, రేపు ఇది పంట మీదకి మనం భూమి ఎరువుల కింద వాడమని చెప్పినప్పుడు మనం అనుకున్న రిజల్ట్స్ సైన్స్ ప్రకారం దాని రిజల్ట్స్ భూమిలో చూయించిద్దా చూయించదా, మొక్క ఎదుగుదలను ప్రేరేపించిద్దా ప్రేరేపించదా, తెగులుని కంట్రోల్ చేసిద్దా చేయదా, లేకపోతే పురుగుల్ని కంట్రోల్ చేసిద్దా చేయదా అని చెప్పేసి ఈ మిత్ర సూక్ష్మజీవులు మనం ఏమైతే 300 రకాల సూక్ష్మజీవులు ఇచ్చామో వాటి యొక్క కౌంట్ని చెక్ చేయించడం జరిగింది. అద్భుతమైన కౌంటు, ప్రపంచంలో ఎవరికీ సాధ్యంగానే ఆ అత్యాధునిక సైన్స్ను ఉపయోగించి ఇది చేశాం కాబట్టి ఎక్సలెంట్ రిజల్ట్స్ ఆ రకంగా అభివృద్ధి చెందిన సూక్ష్మజీవులు. తర్వాత ఈ సూక్ష్మజీవులు వ్యవసాయంలో మిత్ర సూక్ష్మజీవులు, శత్రు సూక్ష్మజీవులు రెండు ఉంటాయని చెప్పాం. మనం ఇంత పెద్ద బెడ్లు పోసి మిత్ర సూక్ష్మజీవులు ఇచ్చాము. అయితే ఇది కొంత ఇప్పటి వరకు ఉన్న సైన్స్లో కొన్ని రూమర్స్ కూడా ఉన్నాయి. ఈ సూక్ష్మజీవులు అనేది ఎండకి చనిపోతాయి, ఎక్కువ ఉష్ణానికి చనిపోతాయి, కరెక్ట్గా పనిచేయవు అనేది ఒక సమస్య ఉంది. దానికోసం అని మనం ఈ ప్రాజెక్ట్ని మార్చి 20వ తారీఖు, మార్చి 19వ తారీఖు మంచి ఎండాకాలంలో స్టార్ట్ చేసాం. మార్చి 19 నుంచి స్టార్ట్ చేసి జూను నెల చివరి వరకు ఈ సూక్ష్మజీవులనిచ్చి వాటిని అభివృద్ధిపరచడం జరిగింది. ఎలా అభివృద్ధి పరిచే సమయంలో మంచి ఎండాకాలంలో చేసినప్పుడు ఈ మిత్ర సూక్ష్మజీవులు చనిపోయి అప్పుడున్న వాతావరణంలో శత్రు సూక్ష్మజీవులు ఏమన్నా వచ్చి ఆ కుప్పలో యాడ్ అయినాయా, రేపు ఈ ఎరువుని మనం వ్యవసాయ భూముల్లో వేయాలంటే ఫస్ట్ ఎరువుని మనమే ఇప్పుడు ఇక్కడ తయారైన ఎరువుని మేమే ఎత్తాల. ఫస్ట్ మా దగ్గర ఉన్న పని వాళ్ళు ఎత్తాల. ఎత్తిన తర్వాత బ్యాగుల్లో నింపాల. బ్యాగుల్లో నింపిన తర్వాత రైతు దగ్గరికి వెళ్ళాల. రైతు దగ్గరికి వెళ్ళిన తర్వాత రైతు వ్యవసాయ కూలీల చేత ఆ ఎరువుని చిమ్మియాల. ఈ వ్యవస్థలో ఎక్కడైనా శత్రు సూక్ష్మజీవులు ఏమన్నా వచ్చినాయా, ఇవి పంటలకు కానీ మనుషులకు కానీ ఏమన్నా హాని కలిగిస్తాయా, అట్లాంటి పరిస్థితి ఏమన్నా ఉందా అని చెప్పేసి శత్రు సూక్ష్మజీవుల కౌంటును కూడా మనం చెక్ చేయించడం జరిగింది. శత్రు సూక్ష్మజీవులు అనేది ఈ కుప్పలో ఏమీ లేవని గవర్నమెంటు ల్యాబు గవర్నమెంట్ ల్యాబ్స్ వాళ్ళు స్టడీ చేసి ఈ రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. అలానే ప్రైవేట్ ల్యాబ్స్లో కూడా ఇవ్వటం జరిగింది. గవర్నమెంట్ ల్యాబ్లే కాకుండా ప్రైవేట్ ల్యాబ్స్లో కూడా టెస్ట్ చేయించడం జరిగింది. మనం ఏదైనా ఒక విషయాన్ని ఖచ్చితమైన ప్రమాణాలు ఉంది అని నమ్మాలి అని అంటే 10 రకాలుగా రిపోర్ట్స్ చేయించుకోవాలి. అంటే 10 రకాలుగా ప్రయత్నిస్తాం, ఇది ఖచ్చితమా కాదా, ఖచ్చితమా కాదా అన్నప్పుడు ప్రైవేట్ సెక్టార్లోనూ చేయించాం, గవర్నమెంట్ సెక్టార్లోనూ చేయించాం. ఓవరాల్గా ఏ సెక్టార్లో చేయించినా ఈ 6 రకాల రిపోర్ట్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి, సూపర్ అంటే సూపర్ అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సైన్స్ తెలుసుకోవాలనుకున్న వాళ్ళు కానీ, తర్వాత రసాయన వ్యవసాయంతో సమానంగా దిగుబడి తీసుకోవాలనుకున్న వాళ్ళు కానీ, రసాయన వ్యవసాయంలో వచ్చే షార్టేజీ, ఇప్పుడు యూరియా షార్టేజీ, డిఏపి షార్టేజీ, ఇంకొకటి షార్టేజ్ ఉంది, దాని మూలంగా రసాయన ఎరువు దొరకలేదు కాబట్టి నేను పంట నష్టపోతాను అనే భయం పడకుండా ఆ ప్లేస్లో ఇది వాడటం ద్వారా నువ్వు అదే దిగుబడి తీసుకోవచ్చు. ఇది రైతు మిత్రులకి తెలియజేయటం జరుగుతుంది. కాబట్టి ఈ ఎరువు దాత్రి కానీ దాత్రి గోల్డ్ కానీ ఈ ఎరువులు ఆర్డర్ పెట్టుకోదలుచుకున్న రైతులు మన ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.